నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Andhra Pradesh ఎన్నికల్లో Mega Family ఒక భారీ ప్రణాళికతో ముందుకు వెళ్ళబోతుందా? మామూలుగా అయితే రాష్ట్ర రాజకీయాల్లో ఎన్నికల వేళ పొత్తులు అలానే పోటీలపైన చర్చ ఎక్కువ జరుగుతుంది. అయితే Mega Family నుంచి ఎంతమంది బరిలోకి దిగబోతున్నారు అనేటువంటి చర్చ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అనకాపల్లి నుంచి నాగబాబు లోక్సభకి ఎంపీగా పోటీ, తిరుపతి నుంచి
Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
Niharika బరిలో దిగబోతున్నారు. మరోవైపు నుంచి Pawan Kalyan ఎలాగూ పోటీ చేస్తారు. సో ఇవన్నిటిలో ఈ ప్రచారంలో ఉన్నటువంటి వార్తలన్నింటిలో కూడా నిజం ఏది, క్లారిటీ ఇచ్చేవాళ్ళు ఎవరు, వీరందరికీ కూడా ఒక సమాధానం చెప్పారు వరుణ్ తేజ్. ప్రస్తుతం వ్యాలంటైన్ మూవీ విషయంలో ప్రమోషన్స్లో ఉన్నటువంటి వరుణ్ తేజ్ ఒక క్లారిటీ ఇచ్చారు. తన సినిమా ప్రమోషన్స్లో భాగంగా రాజమండ్రి వెళ్ళిన ఆయన రాజకీయపరమైనటువంటి అంశాలపైన కూడా ప్రశ్నలు ఎదుర్కోక తప్పని పరిస్థితి. Mega Family అంతా ఒకే మాట మీద ఉంటుందని వరుణ్ తేజ్ క్లారిటీ ఇచ్చారు. అలానే ఈ ఎన్నికల్లో అందరూ Pawan Kalyan వెంట నడుస్తారు అనేటువంటి మాటను కూడా స్పష్టంగా వరుణ్ తేజ్ చెప్పారు. మరోవైపు నుంచి చూస్తే నాగబాబు పోటీ విషయంలో ఆయన నిర్ణయం తీసుకుంటారు. ఒకవేళ నాగబాబు పోటీ చేస్తే ఎన్నికల ప్రచారానికి కూడా వస్తామంటూ క్లారిటీ ఇచ్చేశారు వరుణ్ తేజ్. ఇక నిహారిక విషయంలో అన్ని అభూత కల్పనలేనని మీడియాలో సృష్టిస్తున్నటువంటి ఊహాగానాలని కొట్టిపడేశారు. వాస్తవానికి రాజకీయాల గురించి తనకేమీ తెలియదంటూనే వరుణ్ తేజ్ సినిమా ప్రమోషన్ చేసుకునేటువంటి క్రమంలోనే మిలిటరీ మాధవరాన్ని సందర్శించుకున్నానని, అదే క్రమంలో రాజమండ్రిలో మీడియాతో మాట్లాడుతున్నానని, రాజకీయాల విషయంలో తన వ్యాఖ్యలు ఏవి కూడా రాజకీయాలకు సంబంధించినవి కాకపోయినా కానీ రాజకీయాల్లో ఎవరి వైపు నిలబడాలనేటువంటి విషయంలో తమ కుటుంబంలో ఒక స్పష్టత ఉందని, బాబాయ్ పవన్ కళ్యాణ్తో కలిసే అందరూ పయనిస్తారనేటువంటి అంశాన్ని వరుణ్ తేజ్ పేర్కొనడం ఆసక్తికరంగా మారింది. మరోవైపు ఎన్నికల ప్రచారం విషయంలో కూడా పెద్దవాళ్ళు ఆదేశిస్తే Chiranjeevi, నాగబాబు, Pawan Kalyan ఏం చెప్తే అది చేస్తాం అనేటువంటి మాటను కూడా వరుణ్ తేజ్ పేర్కొనడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఓవరాల్గా Janasena పార్టీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి తరుణంలో కూటమిని కట్టేటువంటి క్రమంలో Pawan Kalyan తీసుకున్నటువంటి చొరవ, మరోవైపు అధికారంలో ఉన్నటువంటి వైసీపీని ఓడించేందుకు అందరినీ ఒక తాటిపైకి ఆయన తీసుకొస్తున్నటువంటి తరుణంలో Mega Family కూడా ఒకే తాటిపైన ఉందనేటువంటి సంకేతాలని వరుణ్ తేజ్ ఇవ్వడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. దీనిపైన ముఖ్యంగా Janasena పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.